ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, గత రెండు రోజుల క్రితం వైసీపీ పార్టీ నాయకులు, మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు గారు గుంటూరు నగరంలో ఎంతో విశిష్టత కలిగినటువంటి శంకర్ విలాస్ ఆర్ఓబి బ్రిడ్జ్ నిర్మాణం పరిశీలించి ఆ సందర్భంగా ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఎందుకంటే ఈరోజు మనందరికి కూడా తెలుసు, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి ఈ పద్దెనిమిది నెలల కాలంలో
వారికి నిధులు వ్యవసాయ కార్మిక సంఘం
గుంటూరు నగర యొక్క విశిష్టతను కేవలం రాష్ట్రంలోనే కాకుండా దేశం నలుమూలల కూడా వ్యాపించే చేసేటువంటి విధంగా ఈరోజు కేంద్ర మంత్రిగా, స్థానిక పార్లమెంట్ సభ్యుడిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు ముఖ్యంగా ఈరోజు గుంటూరు నగర పట్టణంలో ప్రతి ఒక్కరికి కూడా వారి దినచర్యలో భాగంగా ఉన్నటువంటి శంకర్ విలాస్ ఆర్ఓబి బ్రిడ్జ్ నిత్యం రద్దీగా ఉంటూ ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు ఉంటే, గత ఐదు సంవత్సరాల్లో ప్రజలు అరిచి గగ్గోలు పెట్టినా కూడా ఆ బ్రిడ్జ్ నిర్మాణం వైపు కాదు కానీ కనీసం గుంతలు కూడా పూడ్చలేనటువంటి దిక్కుమాలినటువంటి వైసీపీ ప్రభుత్వం ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు ఈ అంబటి రాంబాబు ఈర్ష్య అసూయలకు మారుపేరుగున్నటువంటి అంబటి రాంబాబు గారు ఈరోజు అధికారం కోల్పోయి ఏం మాట్లాడుతూ ఉన్నారో ఆయనకే అర్థమవున్నటువంటి పరిస్థితులు.
యాభై.
ముఖ్యంగా ఈరోజు ప్రజల చేత ఎన్నికైబడినటువంటి శాసనసభ్యులను డమ్మీలు అంటా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు శాసనసభ్యులు డమ్మీలు కాదు కాబట్టే మిమ్మల్ని అందరినీ కూడా డమ్మీలు చేసి ఇళ్లకు పంపించినటువంటి పరిస్థితులు గుంటూరు నగరంలో ఉన్నటువంటి శాసనసభ్యులది. మీరు మాట్లాడేటువంటి ప్రతి ఒక్క మాట కూడా ఈరోజు నగరంలో ఉన్నటువంటి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా శంకర విలాస్ ఆర్ఓబి బ్రిడ్జ్ గతంలో నాలుగు వందల యాభై నాలుగు వందల ముప్పై మీటర్లు ఉన్నటువంటి పొడవు ఈరోజు దాదాపు తొమ్మిది వందల ముప్పై మీటర్లకు పెంచినటువంటి పరిస్థితులు. అంతేకాకుండా గతంలో పదకొండు పాయింట్ ఐదు మీటర్లు ఉన్నటువంటి వెడల్పుని ఈరోజు దాదాపు ఇరవై ఇరవై రెండు అడుగులు ఇరవై అడుగు ఇరవై రెండు మీటర్లు పెట్టినటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఉన్నటువంటి వెస్ట్ కానీ ఈస్ట్ కాన్స్టిట్యుయెన్సీలో మేజర్ ట్రాఫిక్ ఫ్లోకి అవకాశం ఉన్నటువంటి బ్రిడ్జ్.
వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
నేను అడుగుతా ఉన్న అంబటి రాంబాబు గారిని, ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో దీని అభివృద్ధి కోసం ప్రణాళికలు రచిస్తే మీరు ఐదు సంవత్సరాల్లో ఏం పీకారో రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా నగర ప్రజలకు ఒక్కసారి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
ముఖ్యంగా అర్హత కలిగినటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల స్థలం లేని నిరుపేదలందరికీ మరి గత ఈ కూటమి ప్రభుత్వం ఆనాడు మేము అధికారంలోకి వస్తే గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తానని వాగ్దానం చేసి ఉన్నారు.
ఈరోజు మీరు చెప్తా ఉన్నారు ఇది ఐకానిక్ బ్రిడ్జ్ లాగా హిందూ కాలేజ్ కూడల దగ్గర నుండి అరండల్ బీఈడి కాలేజ్ వరకు వేయాలని. మీకు ఏ మాత్రం అవగాహన ఉంటే మీరు ఇరిగేషన్ శాఖ మంత్రిగా చేసినప్పుడు ఈ రాష్ట్రంలో ప్రజలు నవ్వుకున్నటువంటి పరిస్థితులు మేమందరం కూడా చూసాం.
మరి జీవో కూడా తీసుకొచ్చారు, చాలా సంతోషం. మరి అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు ఏ ఒక్కరికి
నిజంగా ఈరోజు మీరు ప్రాపర్టీ లాస్ అవుతాయంటున్నారు. Railway over bridge, railway track ఎంతవరకు అవసరమైందో అంతవరకే వాడతారు. దాన్ని బట్టి ఈరోజు వారికి అవసరమైన దానికి లోకల్గా పబ్లిక్ అవసరమైనటువంటి బ్రిడ్జ్ని వెడల్పు చేసేటువంటి కార్యక్రమం కూడా ఈరోజు తీసుకోవడం జరిగింది. కేంద్ర మంత్రిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు నగరంలో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల మీద పూర్తిగా అవగాహన చేసుకొని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు. మీరు గుంటూరు నగరంలో ఉంటూ ముప్పై ఇరవై సంవత్సరాలుగా ఉంటూ మీరు ఒక రాజకీయవేత్తగా ఎటువంటి ఆలోచన లేకుండా అవగాహన రాహిత్యంతో మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈరోజు ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేటువంటి విధంగా ఆయన గెలిపించినటువంటి మరుక్షణం నుంచే ఈరోజు నగర అభివృద్ధి కోసం కంకణం కట్టుకున్నటువంటి పరిస్థితులు. ఒక రాజకీయాలంటే ఒక్కొక్కరిని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు కాకుండా ఒక టీమ్ స్పిరిట్తో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా కలుపుకొని నగర ప్రజలకు, ముఖ్యంగా గుంటూరు ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు సాగుతున్నటువంటి నాయకుడు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసినటువంటి అమరావతిని విధ్వంసంని విజన్కి తేడా ఏంటో ఈరోజు రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని చూసి నేర్చుకునేటువంటి పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు గారు విజన్ కలిగినటువంటి నాయకుడైతే జగన్మోహన్ రెడ్డి విధ్వంసానికి మారు పేరని ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసినటువంటి పరిస్థితులు. విధ్వంసంతో మొదలైనటువంటి మీ మీ రాజకీయం ఈరోజు మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు గూగుల్ కూడా ఈ రాష్ట్రానికి రాజధాని ఏది అంటే వెతుక్కునేటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు గర్వంగా ప్రతి ఒక్క ఆంధ్రాలో పుట్టినటువంటి ప్రతి ఒక్కడు కూడా అమరావతి మా రాజధాని అనేటువంటి విధంగా తీసుకుని వెళ్ళినటువంటి నాయకుడే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని అంబటి రాంబాబు గారికి వైసీపీ నాయకులకు చెప్తా ఉన్నా. రాష్ట్రంలో పేద ప్రజలకు ఇళ్ళిస్తామని చెప్పి భరోసా కల్పించి వాళ్ళకి ఒక సెంటు భూమి ఇవ్వడానికి పొలాలు ఈ ప్లాట్లలో ప్లాట్లు అని చెప్పి పొలాలుగా మార్చినటువంటి దౌర్భాగ్య పరిపాలన ఈరోజు వైసీపీ గారి వైసీపీ హయాంలో నడిచింది. ముఖ్యంగా ఈరోజు చెప్తా ఉన్నాం, అరండల్పేట బ్రిడ్జి ఇరవై రెండు పాయింట్ ఎనిమిది కోట్లతో ఎలక్ట్రికల్ వర్కులు కానీ, అలాగే తొంభై ఏడు కోట్ల రూపాయలతో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం కానీ, అలాగే కాంపెన్సేషన్ టీడీఆర్ బాండ్ల రూపేణా కార్పొరేషన్ ప్రతి ఒక్క అంశంలో కూడా నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో, ఆలోచనతో అనేక సార్లు పబ్లిక్ ఒపీనియన్ కూడా తీసుకొని ఈ సమావేశాలు ఏర్పాటు చేసి పబ్లిక్ ఒపీనియన్ తీసుకొని బ్రిడ్జ్ నిర్మాణానికి ముందుకొచ్చినటువంటి పరిస్థితులు. మీరు ఎందుకు గత ఐదు సంవత్సరాల్లో ఒక్క ఓవర్ బ్రిడ్జ్ అయినా గుంటూరు నగరానికి తీసుకొని వచ్చారా అని చెప్పి ఈ సందర్భంగా అంబటి రాంబాబు గారిని అలాగే వైసీపీ నాయకులను అడుగుతా ఉన్నా. నిజంగా ప్రజా జీవితంలో మీరు ఉన్నటువంటి మీరు ప్రజలకు ఏం చేశారో ఒక్కసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గుంటూరు నగరంలో మీరు అభివృద్ధి ప్రణాళికలు ఏ విధంగా చేశారో ఒక్కసారి చెప్పాలి. ఈరోజు కేంద్ర మంత్రిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు ప్రాంతాన్ని అభివృద్ధితో పాటు అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అవగాహన రాహిత్యంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా అంబటి రాంబాబు గారు, అవగాహన రాహిత్యం కాదు, ఇది పూర్తిగా ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమం. ముఖ్యంగా ఎందుకంటే బడ్జెట్తో పాటు అక్కడ ఎవరికి కూడా ప్రాపర్టీ లాస్ జరగకూడదనేటువంటి ఆలోచనతో నిత్యం ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాల మీద దృష్టి పెట్టి ఇటువంటి ఆలోచన చేసి బ్రిడ్జ్ నిర్మాణానికి ముందుకొచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు మీ మీ పార్టీ ఏదైతే వైసీపీ పార్టీ విధ్వంసానికి మారుపేరు. ఒక పక్కన అమరావతిని పూర్తిగా మూడు ముక్కల ఆటతో విధ్వంసం చేసినటువంటి పరిస్థితులు కానీ, వైజాగ్ లాంటి నగరంలో ఈరోజు పేదలకైతే ఒక సెంటు భూమి చాలు, వాళ్ళ నాయకుడికి పెద్ద పెద్ద బంగ్లాలు, ఏదైతే పెద్ద స్థాయిలో ఈరోజు ఇక్కడ తాడేపల్లిలో ఒక బంగ్లా, వైజాగ్లో ఒక బంగ్లా, పులివెందులో ఒక బంగ్లా, ఈ విధంగా ప్రజా జీవితంలో ఉన్నటువంటి వారు ఎటువంటి సంకేతం ఇస్తా ఉన్నారో ఒక్కసారి ప్రజలు ఆలోచించాలని చెప్పి చెప్తా ఉన్నా. ఇటువంటి చౌకబారు విమర్శలు చేసి ప్రజల్ ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేయడం అంబటి రాంబాబు గారికి సరికాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా గుంటూరు నగరంలో అనేక బ్రిడ్జీల నిర్మాణం, ఒక పక్కన ఇన్నర్ రింగ్ రోడ్లో అవసరమైనటువంటి ఓ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కానీ, అలాగే సంజీవ్ నగర్కి సంబంధించినటువంటి రైల్వే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కానీ, ముఖ్యంగా అరండల్పేట రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కానీ, ఇటువంటి అన్నీ కూడా ప్రాజెక్టులన్నీ కూడా తీసుకొని వచ్చి నగరాన్ని అభివృద్ధి చేసేటువంటి ఆలోచనతో ముందుకు సాగుతున్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారి మీద అవాకులు చవాకులు పేలడం అంబటి రాంబాబు గారికి కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నగర అభివృద్ధికి కూటమి నాయకత్వం పూర్తిగా సిద్ధంగా ఉంది. మీరు రాబోయేటువంటి ఒక సంవత్సరం రెండు సంవత్సరాల కాలంలో నగరాన్ని అభివృద్ధి చేసి మీరు చెప్పినటువంటి విధంగా మిమ్మల్ని పూర్తిగా డమ్మీలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు నిజంగా దీని మీద చర్చకు సిద్ధమంటే అంబటి రాంబాబు గారికి సవాల్ విసురుతా ఉన్నాం. మీరు ఎప్పుడైనా రండి, సిద్ధంగా ఉన్నాం. మీరు కానీ మీ పార్టీ నుంచి ఎవరైనా వచ్చి ఈ ఈ బ్రిడ్జ్ యొక్క అభివృద్ధి గురించి మాట్లాడాలంటే ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా హితవు పలుకుతూ, ఇప్పటికైనా మీరు మభ్యపెట్టేటువంటి విధంగా మాట్లాడేటువంటి మాటల్ని పక్కన పెట్టి ఈరోజు అభివృద్ధికి మీరందరూ కూడా అండగా తోడుగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.